హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి Mutton అండి. Mutton ములక్కాడ కర్రీ అనమాట. వావ్, వింటుంటేనే నోరూరిపోతుంది కదూ. నాన్ వెజ్ ప్రియులకి Mutton అంటే చాలా ఇష్టం కదా. మరి మరి ఇంకెందుకండి ఆలస్యం, చూసేద్దామా తయారీ విధానం. ఇదిగోండి, Mutton ములక్కాడ కర్రీ కోసం నేను తీసుకున్న పదార్థాలు. ఉల్లిపాయలు అయితే పెద్దవి రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ములక్కాడ ఒకటి, అది కూడా పెద్దది అనమాట, పొడవుగా ఉంది. ఒకటే తీసుకున్నాను నేను, పెద్దది కాబట్టి. కొద్దిగా కొత్తిమీర తరుగు, కరివేపాకు. ఇదిగో Mutton నేను తీసుకున్నది ఇది ముప్పావు కిలో అండి. కడిగేసి శుభ్రంగా దీంట్లో నేను ఒక స్పూను, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ఏమో పెరుగు వేసి కలిపి మ్యారినేట్ చేసి ఉంచాను అనమాట. ఇవి Mutton curry కి నేను తీసుకున్న పదార్థాలు. ఓకే, ఇప్పుడు కర్రీ వండడం స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కుక్కర్లో వండట్లేదు, కడాయిలో కూడా వండి చూపిందామని నేను కడాయి పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు స్పూన్లు వేసానండి. మరి అన్నవి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేస్తేనే దానికి ఆ రుచి వస్తుంది అనమాట. అందువల్ల నేను ఆయిల్ ఎక్కువ వేసాను ఇందులోను. మిగతా కూరగాయలు, వెజ్, పప్పు, ఆకుకూరలు తగ్గించుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుందామండి. కొంచెం కలర్ మారితే చాలు, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఎలాగో Mutton ఎక్కువసేపు ఉడుకుతుంది కదా, అప్పుడు ఇవి స్మాష్ అయిపోయి గ్రేవీలో కలిసిపోతాయి అన్నమాట. నేను ఆల్రెడీ అల్లంలోనే, అది మటన్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపానండి. అందువల్ల ఇందులో అల్లం వెల్లుల్లి వెయ్యట్లేదు. మటన్లో అల్లం వెల్లుల్లి పెరుగు కలిపి మ్యారినేట్ చేసి ఉంచాను ఒక అరగంట. అరగంట గంట అయినా ఉంచండి, అప్పుడు మెత్తగా ఉడుకుతుంది అనమాట. మీకు ఎంత టైం లేకపోయినా కనీసం ఒక పావు గంట, ట్వంటీ మినిట్స్ అయినా అలాగా అల్లం కలిపేసి ఉంచితే Mutton మెత్తగా ఉడుకుతుందండి. ఇదిగో ఆనియన్ కొంచెం వేగాయి కదా, కలర్ మారాయి. నేను కొద్దిగా పసుపు వేస్తున్నాను, ఒక పావు స్పూను. నేను సాల్ట్ తర్వాత వేస్తానండి Mutton మెత్తగా ఉడకడం కోసం. అయితే ఇప్పుడు Mutton వేసేస్తాను అనమాట ఇందులో. ఓకే, అది కొంచెం వేగిన తర్వాత Mutton అప్పుడు సాల్ట్ వేస్తాను.
ఈ మటన్లో వాటర్ వరుతుంది కదండి, ఈ వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యి అది ఎగిరిపోవాలన్నమాట. అప్పుడే Mutton స్మెల్ రాకుండా ఉంటుంది. కర్రీ ఏదైనా, చికెన్ అయినా Mutton అయినా, ఇది నూనెలో ఇలాగ కొద్దిసేపు మగ్గనివ్వాలి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తే అప్పుడు అది టేస్ట్ బాగుంటుంది, స్మెల్ రాదు, నీసు వాసన రాదనమాట. లేదంటే మేక వాసన వస్తుంది అంటారు పిల్లలు, తినరు. ఇలా మగ్గనిద్దాం కొద్దిసేపు ఇలాగ ఆయిల్లో, దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేలాగా మగ్గనిద్దాం. ఇదిగో చూసారా, ఇందులో వాటర్ అంతా బయటికి రిలీజ్ అయ్యింది. ఇదంతా ఎగిరిపోయాకే మనం కూరలో వాటర్ వేయాలన్నమాట. ఇది ఇలా ఎగిరేటప్పుడే నేను ఇందులో ఇప్పుడు కారం వేస్తానండి. ఉప్పు కారము కూరకు సరిపడా వేసేద్దాం. ఇప్పుడు మనం ఒకటి, రెండు, మూడు, మూడు స్పూన్లు వేసానండి కారం. ఎందుకంటే Mutton కదా, కొంచెం స్పైసీగా ఉండాలి. అందులోనూ నేను ములక్కాడ వేస్తున్నాను కదా, అది కూడా లాక్కుంటుంది. ఇదిగో సాల్టు కూరకు సరిపడా అర స్పూన్ వేసాను నేను. మీరు తీసుకున్న ఉల్లిపాయలు, కూరగాయలు, ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ పడుతుంది, తక్కువ ఉంటే తక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఇది కొంచెం ఇలాగా ఇందులో వాటర్ అంతా అయిపోయే వరకు మగ్గనిద్దామండి మూత పెట్టేసి. మగ్గిన తర్వాత అప్పుడు మనం ములక్కాడేసి వాటర్ వేసి ఉడకనిద్దాం. కొంచెం ఇలా మగ్గనివ్వాలన్నమాట. మొత్తం బాగా కలిపేసిన తర్వాత మగ్గనివ్వండి. కొంచెం మీడియంలో పెట్టి కలుపుకుంటూ చూసుకోండి. సిమ్లో పెడితే ఇది త్వరగా వాటర్ మగ్గదు, అలానే హైలో పెడితే మాడిపోతుంది, అడుగంటేస్తుంది, కారం వేసాం కదా, అందుకు మీడియంలో పెట్టి కలుపుకుంటూ ఉండండి. ఇదిగో కొంచెం దగ్గరికి ఎగిరింది చూసారా. ఇప్పుడు మనం ఈ ములక్కాడ యాడ్ చేద్దామండి. ములక్కాడ, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేస్తున్నాను నేను. ములక్కాడ, కరివేపాకు, కొత్తిమీర ఇప్పుడు బాగా కలపాలి. మళ్ళీ ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. ఇదంతా బాగా కలిపేసి కొద్దిగా మగ్గనివ్వండి. మగ్గాక అప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. ఇదిగో చూడండి, బాగా మగ్గింది. ఇది వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు నేను పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. వేడి నీళ్ళు ఇందులోకి వేస్తాను. ఓకే, Mutton ఎప్పుడైనా చిన్న ముక్కలే కొట్టించుకోండి. చిన్న ముక్కలు కొట్టడం వల్ల అందులోకి ఉప్పు కారం మసాలా అంతా బాగా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. మనకు త్వరగాను ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఆ ముక్కలకి బాగా పడుతుంది కదా ఉప్పు కారం అన్నీని, బాగుంటుంది. ఇది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత అప్పుడు మనం కొంచెం మసాలా యాడ్ చేద్దాము, ఉడకనిద్దాం. మీడియంలో పెట్టండి. అదిగో నేను వేడి నీళ్ళు వేయడం వల్ల త్వరగా తిరగబడిపోయింది. ఇంకోటి ఏంటంటే Mutton చన్నీళ్ళు వేస్తే ముక్క గట్టిగా బిగిసిపోతుందండి, గట్టిగా అయిపోయి త్వరగా ఉడకదనమాట. వేడి నీళ్ళు వేయడం వల్ల కూడా అది తొందరగా కుక్ అవుతుంది సాఫ్ట్గాను. ఓకే, ఉడకనిద్దాం. ఇదిగోండి ఇలా కొంచెం దగ్గరికి ఎగిరింది కదా, చూడండి ముక్క ఉడికిందో లేదో నేను మీకు ఇలాగ గరిటతో కట్ చేసి చూపిస్తాను. ఇదిగో కట్ అయిపోతుంది కదా, ఉడికిపోయింది. ఎందుకంటే నేను ముందు మ్యారినేట్ చేసి ఉంచాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి ఉంచడం వల్ల అది త్వరగా ఉడుకుతుంది అనమాట. నేను ఇప్పుడు మసాలా వేస్తున్నానండి, ఇంతకుముందు మసాలా వేయలేదు. ఇదిగో ఒక అర స్పూను మసాలా వేస్తున్నాను. అలాగే కొద్దిగా జీరా ధనియా పౌడరు కొంచెం, ఆ తర్వాత ఏమో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఒకసారి కలిపేసి ఇప్పుడు ఈ టైంకి వచ్చాక మనం సిమ్లో ఉంచాలండి, మీడియంలో వద్దు. దగ్గరికి ఎగిరింది కదా, మళ్ళీ అడుగంటేస్తుంది. చూసారా, ఇలా జాగ్రత్తగా కలపాలి. ఎలా పడితే అలాగ ఎలా ఇష్టం వచ్చినట్టు కలిపేయకూడదు. ఈ ములక్కాడలో చిదిగిపోతాయి అన్నమాట. అలా చిదిగిపోకూడదు, ములక్కాడ కాడలాగే కనిపించాలి. అప్పుడే తినడానికి చూడడానికి బాగుంటుంది. కొంచెం దగ్గరికి ఎగిరితే చాలండి, అయిపోయింది ఆల్మోస్ట్. ఒక టూ మినిట్స్ అలాగా సిమ్లో ఉంచుదాం. ఒక టూ మినిట్స్ అలాగా సిమ్లో ఉంచుదామండి. ఇలా మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల మనం మటన్లో ఉన్న పోషకాలు అలాగే ములక్కాడలో ఉన్న పోషకాలు తెలుసుకుందామండి. ఆ మటన్లో good source of high protein ఉంటుందన్నమాట. మటన్లోను విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది, మినరల్స్, ఐరన్, జింకు మొదలగువన్నీ ఉంటాయన్నమాట అండి. ఇది Mutton ఎముకలు ఎదుగుదలకి సహకరిస్తుంది అనమాట. అందువల్ల పిల్లలకి ఎక్కువగా Mutton పెడుతూ ఉండాలి. బోన్స్ హెల్దీగా ఉంటాయి, జుట్టు బాగా పెరుగుతుంది, అలాగే ఎనర్జీ కూడా, ఎనర్జీ మనకి శక్తిని ఇస్తుంది అనమాట Mutton. ఎక్కువ ప్రోటీన్ ఉంటుందటండి ఇందులోను, విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది, అలాగే ఐరన్, మినరల్, జింకు ఇవన్నీ ఉంటాయన్నమాట. అందులోనూ జుట్టు బాగా పెరుగుతుందంట, బోన్స్ హెల్తీగా ఉంటాయట. తర్వాత ములక్కాడకు వస్తే ములక్కాడకేమో రక్తం శుద్ధి చేసే గుణం ఉందటండి ములక్కాడలోను. ములక్కాడ గింజలు ఆకులు కూడా మనకి రక్తాన్ని శుద్ధి చేస్తాయట. ఆ గుణాలు అవి కలిగి ఉంటాయట. అలాగే ములక్కాడలో యాంటీబయోటిక్గా పనిచేస్తుందండి ములక్కాడ. మునగాకు కూడాను మనకి యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. నిత్య జీవితంలో మనకి అనేక వ్యాధులు నుండి వ్యాధుల బారిన పడకుండా తగ్గించే శక్తి మునగాకుకి మునక్కాయలకి కూడా ఉందటండి. శరీర రుగ్మతలు రాకుండా మునక్కాడలు మనకి ఎంతగానో సహకరిస్తాయి అన్నమాట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే కంటి సమస్యలు కూడా తగ్గిస్తాయటండి. కళ్ళు పొడిబారిపోకుండా కంటి వ్యాధులన్నీ కూడా తగ్గిస్తాయట. ఇందులో కూడా ములక్కాడలో vitamin A, vitamin C, vitamin E, vitamin B six, vitamin B twelve ఇవన్నీ ఉంటాయటండి. Vitamin, calcium, potassium, niacin, minerals ఇవన్నీ ఉంటాయట. ఇవేమో డైజెషన్కి మనకి సహకరిస్తాయట. మరి కళ్ళు కూడా కంటి చూపు మెరుగుపడుతుంది. ఇవన్నీ మనకు ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు కూడా మనం ములక్కాడలు తిందాం, మునగాకు తిందాం, మన కళ్ళను మనం కాపాడుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం, మన పిల్లలకు కూడా పోషకాహారం పెడుతూ ఉందాం. ఎవరైతే బలహీనంగా బక్కగా ఉంటారో అలాంటి పిల్లలకి Mutton వీక్లీ టూ టైమ్స్ అయినా పెట్టండి, వాళ్ళు హెల్తీగా ఉంటారు. అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి, చక్కగా ఎదుగుతారు పిల్లలు. అయితే ఇది ఇప్పుడు అయిపోయిందండి కర్రీ, మనం డిష్ అవుట్ చేద్దాం. ఇదిగోండి ఫైనల్గా వేడివేడిగా మన Mutton ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం కదా, ఇందులో మరి చాలా పోషకాలు ఉన్నాయి మటన్లోను ములక్కాడలో కూడాను. ఆ పోషకాలన్నీ మనం తెలుసుకున్నాం కాబట్టి ఎవరైనా బలహీనంగా ఉన్నవారు, రక్తహీనతతో బాధపడేవారు వీక్లీ టూ టైమ్స్ అయినా Mutton curry తినండి, బాగుంటుంది, హెల్తీగా ఉంటారు, బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. మరిన్ని మంచి మంచి వంటల కోసం మీరు Jyothi's kitchen చూస్తూ ఉండండి. మరి హెల్తీగా టేస్టీగా మీ పిల్లలకు మీకు వంట చేసుకుని తింటూ ఆరోగ్యంగా ఉండండి. Okay, thank you.